నేను ఎవరు నీతో పాటు అరెస్ట్ అయిన వాడు పక్క సెల్ లో సుసైడ్ చేసుకుని చచ్చిపోయాడు ఎవడవాడు పెరికాడు ఏ చెప్పరా ఎవడవాడు జుట్టు అందుతుంది కదా అని పట్టేసుకోకు రే బయట నువ్వు అలిభావేము ఇక్కడ మాకు ఇది ఇది అయితే కాల్ చంపాయి బొడ్డులో కన్ను ఉందిగా చంపాయి నేనైతే కాల్ చేస్తా మాక్సిమం ఏం చేస్తావా నువ్వు నన్ను తీసుకెళ్లి కోర్టులో సబ్మిట్ చేస్తావు అక్కడ నేనేం చెప్తాను తెలుసా మెగాస్టార్ చిరంజీవి నేను ఫ్రెండ్స్ అని చెప్తా ఆయనతో దిగిన ఫోటో ఉందిలే బాంబేలో నేను అమితాబ్ బచ్చన్ కలిసిన పార్టీ వీడియో ఉంది నా దగ్గర అది చూపిస్తా మీ రజనీకాంత్ రుచికేశ్ తో సన్యాసులతో తిరుగుతుంటాడే అది అబద్ధం ఆయన దుబాయ్ లో నాతో ఉంటాడు అని చెప్తా మేమందరూ ఫ్రెండ్స్ ఒకే మాఫియా అని చెప్తా నాకు వాళ్ళకి ఏ సంబంధం లేదు కానీ ఇది నిజమా కాదా అని మీరు తెలుసుకోవడానికి పదేళ్లు పడుతుంది నేను ఇదే కానీ లాగితే కొండలు కదులుతాయి నిన్ను పుట్టించిన ఆ దేవుడు కనపడితే సెల్లు వేసేస్తాను రాడికి వేలు వచ్చిందా ఏంటి వచ్చేది ఆ ఏసీపీ పెద్ద ముద్ర ఈ పాటికి మన బాసు రెండు మూడు రౌండ్లు బీగుంటాడు మన గురుగాడు మ్యాగ్జిన్ ట్రై చేస్తున్నాడు చెప్పు ఎక్కడున్నా ఎక్కడున్నా చె కాదు నువ్ ఇక్కడే ఉన్నావు నువ్వెక్కడ ఉన్నావు పండు నేను చెప్పేది విను నాకెందుకో ఇప్పుడు నువ్వు నాకు దగ్గరలోనే ఉన్నావనిపిస్తుంది చూపులు నా వీపుకు తెలుస్తున్నాయి ఐ స్ట్రాంగ్లీ బిలీవ్ యు హియర్ రైట్ నా నువ్వు ఇక్కడే ఉంటే అది నిజమే అయితే ఐ లవ్ యూ సో మచ్ ఒకవేళ నువ్వు ఇక్కడ లేకపోతే నేను మర్చిపోవడానికి ట్రై చేస్తాను నేను కాచి కూడా పోస్ట్ ఆఫీస్లో ఉన్నాను You're You're a a liar. liar. My love is true. పీజా సికరెట్లు కాల్చుకంట హెల్త్లు పాడే పోతే

కానీ ఇప్పుడు డ్రాప్ అయిపోతున్నాను ఆ ఏదో చిన్న అబద్ధం ఆడాను నాకేం తెలుసు నువ్వు వచ్చి ఇలా షాక్లు ఇస్తావనే దట్స్ వై ఐ హేట్ యు ట్రూలీ అండ్ కంప్లీట్లీ కోపంగా ఉన్నట్టున్నా తర్వాత మాట్లాడుకుందాం వెళ్ళు క్లాస్ కి నీ గౌరి ఎక్కడ ఉందా అది కూడా ఇలాంటిదేనా ఇలాగే వేపు తింటదా అమ్మాయిల మనకి వేస్ట్ రా మర్చిపో నువ్వు కూడా నాకు వేస్ట్ ఎల్లమని చెప్పండి రా ఇన్నిసార్లు ఎంట్రీలు ఇవ్వద్దానండి ఎలా చెప్పే ఆల్రెడీ వెళ్ళిపోయింది టీఎం దావుతా పడుకుంటే చెప్పేస్తారు రే మగని చూడడం గాడన రా ఎళ్ళండ్రా ఆ ఏసీబీ పాషా దగ్గర కనకొండ్రా డీల్ సెట్ చేయండ్రా ఏం కావాలి తీసుకుండ్రా రే సారే జహాజ్ అచ్చ సింధుసే నిద్ర చేస్తునే రా నా పాప్ సాంగ్ జత బేబీ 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 మై బేబీ मिनिस्टर కొడుకు గర్ల్ ఫ్రెండ్ ఎవరో తెలుసా ఏసీపీ కూతురు Minister could क्या करा? कम दिया। ये the house? My friend's guest house. Mm, hey, hey no. <laughs> I'm in no. I'm full mood, baby. Hey. I'm in full mood today. No. Oh, no. Baby, please. Please, No, I'm no, no, sorry. Amit. No. After marriage. Ra. Okay, leave it. Soft drink? Yes. మీకేదో పార్సిల్ వచ్చింది ఓపెన్ చేయ ఏదో సీడీ ఉంది సార్ ఏ ఏసీపీ జరా బీసీడీ దేక్ దేఖే బాత్కర్ లైన్లోనే ఉంటా పెట్టు వదలకపోతే సిటీలో ఉన్న అన్ని మొబైల్స్ లో నీ కూతురే ఉంటుంది ప్రతి షాపులో లో విసిడీలు దొరుకుతాయి రాష్ట్రం అంతా చూడాలి అలాగే హలో ఒక బ్లూ ఫిల్మ్ ఉంది మీ న్యూస్ ఛానల్లో వేస్తారా ఏమండి ఎవరో ఎక్కడో ఏదో చూసుకుంది బాత్రూంలో స్నానాలు చేస్తున్న వీడియోలు దొరుకుతాయి వాటి వల్ల దేశానికి వచ్చే ఏమీ లేదు వాటిని టీవీ లైట్ వల్ల జనానికి వచ్చి ఉపయోగం కూడా లేదు నాడు ఎవరో టీవీ అండి కానీ మేము వేస్తాం అదే మా స్పెషాలిటీ ఇంతకే ఎవరు మేడం ఏసీపీ కూతుర్ ఫ్యాంటాస్టిక్ మేడం సెలబ్రిటీ అయితే మరీ మంచిది రోజుకు ముప్పై సార్లు వేసేసి ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి కింద స్క్రోలింగ్ కూడా రన్ చేస్తుంటాం ఇంకా సేపు చూడండి ఇంకా సేపు చూడండి మేడం ఇప్పుడిప్పుడే మా ఛానల్ పాపులర్ అవుతుంది మేడం ఇలాంటిది ఏ ఫిల్మ్ దొరికిరా ఫస్ట్ మమ్మల్నే కాంటాక్ట్ బ్రే జీసీపీ కూతురు రాబ్బా ఎద్దులో ఉందిరా కూతురికి రా మీ మగుణ్ణి అన్నీ మూసుకొని ఇంట్లో కూర్చోమని చెప్పు మీ కూతుర్ని మేము ఇష్టం వచ్చినప్పుడు పంపిస్తాం

నీ కంటని నీ కొడుకే బెటర్